చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ వంకాయలు చూడండి. అట్ట ఇట్లా లేవు మా వంకాయలు. చూడండి ఎన్ని వంకాయలు చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఇంకో ఇంకో ఫ్రెండ్స్, మొత్తం వంకాయలు ఫ్రెండ్స్. ఇంకోండి ఒక దగ్గర నుంచి ఇంకోండి ఫ్రెండ్స్, చూడండి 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 చెట్టు కాట
కొంచెం అట్టుంటే పెట్టమా పోయి.
చూడండి చూడండి జామకాయలు
ఆ,
జామకాయలు చూడండి. ఇగోండి చూడండి, అన్ని కాయలు ఉన్నాయి. ఇగో ఇంకేడున్నా చూడండి, ఇంకా అవ్వండి అవ్వండి, ఇగోండి
నువ్వే గుంజుతీ కదా, తీసి కదా దానికి.
నేను దారే ఆ పైసలు
ఇగోండి చూడండి
కాదమ్మా, కొత్తది
కొత్తది కాదు.
చూడండి
కాదు అది, అలా ఇరుకపోయింది ఉన్నది గుండ్రది.
చూడండి ఫ్రెండ్స్, పూలు
గట్టిగా దొరికిందని తీసినావు తీసినావు కదా నువ్వు.
అది కాదురా.
ఓకేనా ఫ్రెండ్స్? పరం నిమ్మ చెట్టు ఫ్రెండ్స్, ఇది ద్వారా చెట్టు.
అదేంటి లేదు కదా. ఆ పొడుపుది అంటలేదు నేను, గుండ్రది పాతది లేదా?
అదే దానికే దానికి తొడిగిన.
ఫ్రెండ్స్, ఇంకో ఫ్రెండ్స్,
లేదమ్మా, నువ్వు తీసినావు, వచ్చింది తర్వాత.
నేను గడ్డి తిప్పినే, ఆ తెల్లటి
ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్. అది చూడండి ఫ్రెండ్స్, చూడండి
తెల్లదే మరి కావాల్సింది.
చిన్నమ్మ దానికి తొడగలేదు. అదే అది కావాలంట. అది ఏది మరి లేదు, అది
నువ్వు ఇట్లా పట్టి గుంజుతీ కదా, వచ్చిందిగా.
రాలే. అది నేను గడ్డిప్పినే కిందిది.
మరి కిందిదే మరి నేను అనేది.
మరి దానికే నేను తొడిగిన ఇక ఆ పైపు.
ఇదిగోండి ఫ్రెండ్స్,
చిన్నమ్మ కొట్టలేదా?
కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టు.
అది అది కాదు.
అదే మరి అదేది కొట్టింది?
లేదు లేదు, నేను కొట్టింది, నేను తొడగలే.
నువ్వు తొడగలే కానీ తీసినావు దానికి ఉంటే.
తీయలే నేను.
తీసినావు లేదా? నేను చూసిన.
ఏమో నేను తీయలే, దానికే తొడిగిన. నేను నీళ్ళు పోసేటప్పుడు అదే తొడగలేదా?
ఇంకో ఫ్రెండ్స్, చిన్న వంకాయ చూడండి, మస్తుంది
అది తీసిన, ఇది ఇంత గట్టిగా పెట్టింది, ఇది వస్తనే వస్తలేదని తీసి తీసినావు.
ఇంకో.
నేను తొడగలే. అవో నాయన అంటాడు.
మరి నువ్వు తొడగలేదు.